Hey guys, ఈరోజు మనం సంగం విలేజ్కి చెందినటువంటి భీమలింగేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నాం. అక్కడ భీమలింగాన్ని మనం రెండు చేతులతో హత్తుకున్నప్పుడు రెండు చేతులు కలిస్తే మనిషి ఒక రోజునే చనిపోతాడంట. సో ఆ టెంపుల్ వ్యూ ఎలా ఉంటుంది, అలాగే ఈ భీమలింగం గురించి పూర్తి వివరాలు చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ బైక్ ట్రావెలింగ్లో ఎలా ఎంజాయ్ చేసాము, నేచర్ వ్యూ ఎలా ఉంది, ఏం తీసుకున్నాము, అక్కడికి ఎలా వెళ్ళాము అనేది ఫుల్ వీడియో ఉంటుంది. So keep and watch. Early morning బయలుదేరడం వల్ల వెదర్ మాత్రం చాలా చల్లగా ఉంది. పక్కనే ఉన్న ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని బయలుదేరాము. జగదేవ్పూర్ నుండి భువనగిరి రూట్లో డే టైంలో అయినా నైట్ టైంలో అయినా ట్రావెల్ చేసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రూట్లో మొత్తం లారీలు, కంటైనర్లు ఎక్కువగా తిరుగుతుంటాయి. అలాగే సింగిల్ రోడ్డుతో మలుపులు ఎక్కువగా ఉంటాయి. సో ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక పక్కనే ఉన్న పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకొని వెళ్తుంటే ఆకాశం మొత్తం మబ్బులు కమ్ముకున్నట్టు వర్షం పడేలా చేసింది. చూడాలి ఏం జరుగుతుందో. తుర్కపల్లి నుండి భువనగిరి రావడానికి 15 నిమిషాలు పట్టింది. భువనగిరి రాగానే భువనగిరి గుట్ట చూద్దామంటే ఈ మంచుకి గుట్టే సరిగ్గా కనబడడం లేదు. పైకి ఎక్కితే వీవేం కనిపిస్తుందని భువనగిరికి వెళ్ళగానే పెద్ద ప్రాబ్లమే వచ్చింది. పొద్దున్నే వెళ్ళి మంచి వీవ్తో వీడియో తీద్దామనుకుంటే సెల్ఫీ స్టిక్ క్లిప్పు విరిగిపోయింది. ఈ టైంకి ఇక్కడ షాప్స్ ఓపెన్ చేయలేదు. ఇక చేసేదేమి లేక షాప్స్ తెరిచేలోపు టిఫిన్ చేద్దామని వెళ్తుంటే ఈ గుట్ట చూడగానే వర్షం పడేటప్పుడు వచ్చే వాటర్ ఫ్లో వీవిని చూడాలనిపించింది. పక్కనే టిఫిన్ చేసి వెళ్తుంటే మొబైల్ షాప్స్ ఓపెన్ చేసేసారు. అందులోకి వెళ్ళి బ్లూటూత్ కనెక్షన్ సెల్ఫీ స్టిక్ తీసుకుంటే దానికి 300 ప్రైస్ పడింది. ఇక సెల్ఫీ స్టిక్ వచ్చిన తర్వాత మా ఆనందానికి హద్దే లేదు.
భీమలింగేశ్వరం టెంపుల్కి వెళ్దామని నలుగురం కలిసి ప్లాన్ చేస్తే చివరికి ఇద్దరం వెళ్లాల్సి వచ్చింది. మా విలేజ్ నుండి ఈ భీమలింగేశ్వరం ఆలయానికి వెళ్ళడానికి దాదాపు 53 కిలోమీటర్లు ఉంటుంది. మీలో ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేయాలనుకుంటే భువనగిరి నుండి సింగన్నగూడెం, అనాజిపురం, నందనం, నాగిరెడ్డిపల్లి, బొల్లెపల్లి నుండి సంగం విలేజ్కి వెళ్ళక ముందే మీకు భీమలింగం టెంపుల్ అయితే కనిపిస్తుంది. మేము వెళ్తుంటే ఎక్కడ చూసినా ఈ తాడి చెట్లే ఎక్కువగా ఉన్నాయి. దానికి తోడు ఈ నేచర్ వ్యూ, క్లైమేట్ మాత్రం మామూలుగా లేదు. ఇప్పుడైతే మనం నాగిరెడ్డిపల్లి విలేజ్కి అయితే వచ్చేసినాం. మనకి ఇక్కడ నుండి భీమలింగేశ్వరం టెంపుల్ వెళ్ళడానికి 12 to 13 kilometre ఉంటుంది. సెల్ఫీ స్టిక్తో వీడియో తీసుకుంటుంటే ఈ చిన్నోడైతే హాయ్ చెప్తున్నాడు. ఈ బ్రదర్ మాత్రం పిలిచి మరీ హాయ్ చెప్తున్నాడు. చాలామంది కెమెరా ముందుకి రావడానికి ఇష్టపడరు. ఒకసారి కెమెరాకి అలవాటైతే ఎక్కడ మంచి వ్యూ కనిపించినా, ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినా అది షూట్ చేసే వరకు అక్కడ నుండి వెళ్ళబుద్ధి కాదు. మేము వెళ్ళే దారిలో రూట్ కన్ఫ్యూజ్ అయ్యామని ఈ అంకుల్ని రూట్ అడుగుతుంటే వాళ్ళ మనవరాలు వాళ్ళ తాత వీడియో తీస్తుంటే, తాత నువ్వు టీవీలో వస్తావు బాయ్ చెప్పు అనగానే వాళ్ళ తాత అయితే బాయ్ చెప్తున్నాడు. ఇక్కడ మాత్రం కనుచూపు మేర వరకు ఎక్కడ చూసినా మొత్తం తాటి చెట్లే కనిపిస్తున్నాయి. ఇక ఫైనల్గా భీమలింగం ఉన్న లొకేషన్కి అయితే చేరుకున్నాం. ఒక్కసారి ఆ వ్యూ చూడండి ఎలా ఉందో. సో ఇదే భీమలింగం ఆలయానికి వెళ్ళే దారి. మూడు నదులైనటువంటి ఇంద్రసాగర్, చిన్నేరువాగు, మూసీ నది, ఈ మూడు నదుల కలయికనే త్రివేణి సంగం అని పిలుస్తారు. శివుని శక్తిని నేరుగా అనుభవించే ఒకే పవిత్ర స్థలం ఇదే భీమలింగం. పురాణాల ప్రకారం భీముడు తన గదతో కొండలను విడదీసినప్పుడు ఏర్పడిన శిలారూపాల్లో ఇది ఒకటని, అందుకే దీనికి భీమలింగం అనే పేరు వచ్చిందని నమ్ముతారు. ఒకప్పుడు ఈ భీమలింగాన్ని దర్శించుకోవడానికి ఇక్కడికి రావడానికి దారే ఉండేది కాదు. ఆ కనిపించే దాని మీద నుండి వచ్చి ఇక్కడి భీమలింగాన్ని దర్శనం చేసుకునేవారు. కానీ 2-3 సంవత్సరాల క్రితం ఒక దాత తన మొక్కుబడిని చెల్లించుకొని ఈ భీమలింగాన్ని చేరుకోవడానికి రాళ్లతో రోడ్డు నిర్మించాడు. ఈ మధ్య కాలంలో సీఎం రేవంత్ రెడ్డి మూసీనది పర్యవేక్షణలో భాగంగా ఈ భీమలింగాన్ని ఆలింగనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఈ రాళ్లతో నిర్మించిన రోడ్డుపై మట్టిని పోసి దారిని ఏర్పాటు చేశారు. ఈ మూడు నదుల కలయికలో ఏర్పడిన ఈ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడు రెండు చేతులు కలిస్తే మనిషి ఒక రోజుల్లే మరణించి స్వర్గానికి వెళ్తాడని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ భీమలింగం ఆలయానికి రావడం ఇదే ఫస్ట్ టైం. మనం కూడా ఈ భీమలింగాన్ని దర్శనం చేసుకుందాం అనుకుంటే ఇక్కడ మాత్రం కొబ్బరికాయ లాంటివి ఏవీ అమ్మడం లేదు. పండగ పూట మాత్రమే అమ్ముతారనుకుంటా. పక్కనే ఉన్న సంగం విలేజ్కి వెళ్ళి కొబ్బరికాయ తీసుకుని వచ్చి ఆ భీమలింగాన్ని దర్శనం చేసుకుని మా ఫ్రెండు నేనైతే ఆ భీమలింగాన్ని ఆలింగనం చేసుకున్నాము. ఆ పక్కనే గంగమ్మ గౌరమ్మ బండరాయికి చెక్కిన విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడి వాతావరణం చాలా ప్రత్యేకం. చుట్టూ చెట్లు, చల్లటి గాలి, పక్షుల శబ్దం, నీటి అలజడి, ఇవన్నీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి ఒక శాంతి, ఒక పవిత్రతను ఇస్తాయి. ప్రకృతి మధ్యలో ఏర్పడిన ఈ మహాలింగం భక్తుల్ని తన వైపు ఆకర్షించే ఒక దివ్య శక్తిలాగా ఉంటుంది. అలాగే మీరు కూడా వీకెండ్లో మీ బిజీ లైఫ్ను పక్కన పెట్టి ఒక్కసారి టెంపుల్ని విజిట్ చేయండి. పచ్చటి వాతావరణం, నీటి అలజడి, చల్లటి గాలి మధ్య ఉన్న ఈ భీమలింగాన్ని దర్శించుకొని మీ స్ట్రెస్ని తగ్గించుకోండి. సో ఇది ఫ్రెండ్స్ భీమలింగానికి సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక అద్భుతమైన ట్రావెల్ స్టోరీతో కలుద్దాం. ఉంటా మరి, బాయ్.